నమస్తే అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? సో వరలక్ష్మి వ్రతం నేను నాలుగో వారం చేసుకున్నాను అనమాట. సో దానికోసం అనేసి నేను ముందు రోజే గురువారం రోజే అమ్మవారిని రెడీ చేసుకున్నాను. నేను అంటే ఎవ్రీ ఇయర్ అమ్మవారికి మంచిగా చీర కట్టి రెడీ చేస్తాను అనమాట. సో అలాగే నేను ముందు రోజు అమ్మవారికి చీర కట్టి డెకరేషన్ నేను మా వారు కలిసి ముందు రోజే అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ శుక్రవారం రోజు నేను ఎవ్రీ ఇయర్ వచ్చేసి పూజ ఈవినింగ్ 5 o'clockకి చేసుకుంటానండి. సో అందుకనేసి మార్నింగ్ అంతా ప్రసాదాలు చేసుకోవడము, అన్ని పూజకు కావాల్సినవి అన్నీ రెడీ చేసుకొని, తాంబూలం అన్నీ రెడీ చేసుకొని, సో సాయంత్రం మంచిగా 5 కాగానే రెడీ అయ్యి నేను పూజ చేసుకున్నాను. పూజ చేసుకున్నాక సాయంత్రం అందరు ఫ్రెండ్స్ వచ్చారనమాట తాంబూలం తీసుకోవడానికి. సో మీరు ఈ వీడియో చూడండి, చూసి తరించండి. Thank you.
శ్రావణమాసం వరలక్ష్మీ వ్రతం, వ్రతమును చేయువారికానంద శుభమయం. పరిమళ శోభితం వరలక్ష్మీ వ్రతం, అందాల వరలక్ష్మిని మనసారా మ్రొక్కిన. మా ఐదో తరమును కాపాడవమ్మా, మా ఇంట్లో సిరులను కురిపించవమ్మా. మా ఐదో తరమును కాపాడవమ్మా, మా ఇంట్లో సిరులను కురిపించవమ్మా. బంగారు తల్లి మా కల్పవల్లి, మహిమల్ని చూపించి దీవించవమ్మా. శ్రావణమాసం వరలక్ష్మీ వ్రతం, వ్రతమును చేయువారికానంద శుభమయం. పరిమళ శోభితం వరలక్ష్మీ వ్రతం, అందాల వరలక్ష్మిని మనసారా మ్రొక్కినం. శ్రావణ శుక్రవారం నిష్టగా పూజించి నియమాలు పాటించి నిన్ను నమ్ముకున్నామమ్మా. పూలమాలలు నీకేసినం, వరలక్ష్మి తల్లి మహిమలు చూసి మల్లె దండలేసినం. అమ్మ మము కాపాడని ఆర్తిగా నిన్ను కొలిచినం, ఉపవాస దీక్ష బోని వాయినాలు ఇచ్చినం. మా పిల్ల పాపల్ని చల్లంగా చూడని వరలక్ష్మి వ్రతమును చేసినామమ్మా. శ్రావణమాసం వరలక్ష్మీ వ్రతం, వ్రతమును చేయువారికానంద శుభమయం. పరిమళ శోభితం వరలక్ష్మీ వ్రతం, అందాల వరలక్ష్మిని మనసారా మ్రొక్కినం.
వరలక్ష్మి తల్లికి పసుపు కుంకుమలు కలశాన్ని పెట్టి అలంకరించినము. సిరిగల్ల దేవికి చందన గంధాలు పంచామృతాలు పూమాలలేసినము. కలువ పూల మహారాణికి శరణంటూ వేడినం. వరలక్ష్మీదేవికి పాదాలు కడిగినం. వరములు కోరి మనసార తలచి నీ దివ్యనామాలు స్మరించినాము. శ్రావణమాసం వరలక్ష్మీ వ్రతం వ్రతమును చేయువారికి ఆనంద శుభమయం. పరిమళ శోభితం వరలక్ష్మీ వ్రతం అందాల వరలక్ష్మిని మనసార మ్రొక్కిన. మా ఐదో తరమును కాపాడవమ్మా, మా ఇంట్లో సిరులను కురిపించవమ్మా. మా ఐదో తరమును కాపాడవమ్మా, మా ఇంట్లో సిరులను కురిపించవమ్మా. బంగారు తల్లి మా కల్పవల్లి మహిమల్ని చూపించి దీవించవమ్మా. శ్రావణమాసం వరలక్ష్మీ వ్రతం వ్రతమును చేయువారికానంద శుభమయం. పరిమళ శోభితం వరలక్ష్మీ వ్రతం అందాల వరలక్ష్మిని మనసార మ్రొక్కినం.
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నుదుట కుంకుమారవి బింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా, నుదుటి కుంకుమారవి బింబముగా కన్నుల నిండుగా కాటుక వెలుగా, కాంచనహారము గళమున మెరయగ పీతాంబరముల శోభలు నిండుగా, కాంచనహారము గళమున మెరయగ పీతాంబరముల శోభలు నిండగా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ.
ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మనుచు పిలిచి కోట్ల ధనమిచ్చే తల్లి.
ఎట్లా నిన్నెత్తుకొందుమమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందుమమ్మ.
పసిబాలవైతే ఎత్తుకొందు మహాలక్ష్మి తల్లి, పసిడి బుగ్గల పాలవెల్లి. పసిబాలవైతే ఎత్తుకొందు మహాలక్ష్మి తల్లి, పసిడి బుగ్గల పాలవెల్లి. పువ్వులు పండ్లు తోరణములతో పాలవెల్లి కట్టిన వేదికపై కలహంస నడకలతోటి కల్లు కల్లుమని నడిచే తల్లి. ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ మహాలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు ఇట్లా.
సో చూసారు కదండి వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నానో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe అండి. Thank you so much for watching. Keep watching. Thank you.